గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
నమస్కారం. రామాయణ కథ చెప్పుకుంటున్నాం మనం. విశ్వామిత్రుడు, విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకి తమ తాలూకు ముందు వంశ చరిత్రని తెలియజేస్తున్నారు. ఆ కుశనాభునికి గాధి అనే ఒక ఆయన జన్మించాడని, పరమధార్మికుడైన ఆ గాధే విశ్వామిత్రుని తండ్రిని తెలుసుకున్నాం. అయితే చెప్తున్నారు, ఆ వంశం వారిని కౌశికులని పిలవటం అప్పటి నుంచి ఏర్పడిందన్నారు. ఈ గాధి మహారాజుకి, అంటే కుశనాభుని యొక్క కుమారుడైన గాధికి ఇద్దరు సంతానం అట. ఒకరు విశ్వామిత్రుడు, రెండో ఆవిడ సత్యవతి అనే ఒక కుమార్తె. అయితే ఈవిడ మహాపతివ్రతట సత్యవతి. ఆవిడ భర్తని అనుసరించి స్వ సశరీరంగా స్వర్గానికి వెళ్ళిందట. అక్కడ ఆమె పరమ పవిత్రమైన కౌశికి అనే ఒక నదిగా మారింది. అక్కడి నుంచి స్వర్గం నుంచి ఎక్కడ ఈవిడ హిమాలయాల్లోకి ప్రవహిస్తుందన్నమాట. పరమ పవిత్రమైనది, అత్యంత ప్రఖ్యాతి కలిగింది, మహాత్మ్యం కలిగిన నదిగా మారింది ఆమె యొక్క పాతివ్రత్య మహిమతోటి. అయితే హిమాలయ పర్వతాల్లో ఉండటం వల్ల నేను, అంటే విశ్వామిత్రుడు చెప్తున్నారనమాట, ఎప్పుడూ నా సోదరి దగ్గరే ఉండి హిమాలయాల్లోనే ఉండి సోదరి ఆతిథ్యం స్వీకరిస్తూ ఆమెతో పాటు నేను అక్కడే ఉండేవాణ్ణి. ఈ యాగాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆమెను అక్కడ విడిచిపెట్టి నేను సిద్ధాశ్రమానికి వచ్చాను నాయన. నీ బలపలా పరాక్రమాల వల్ల, నీ తండ్రిని నిన్ను పంపించడం వల్ల, నీ యొక్క పరాక్రమం వల్ల నాకు యాగం ఫలం సిద్ధించింది. కాబట్టి నువ్వు కోరినట్టుగా ఈ శోణా నది సమీపాన్ని గురించి అడిగావు, నీ కథ అంతా చెప్పాను. రాత్రి పొద్దుపోయింది, ఇక పడుకోండి, ఇక్కడ పడుకుందాం, రేపు పొద్దున లేచి మిగిలిన వ్యవహారం చూద్దాం అనుకున్నారు. సరే, ఈ మునులు వీళ్ళంతా కూడా రాత్రంతా దాని గురించి మాట్లాడుకుంటున్నారనమాట. ఆ వంశం ఎంత పవిత్రమైంది. ఒక వంశంలో జన్మించిన ఒక ఆయన మహర్షి బ్రహ్మర్షి అయితే ఒక ఆవిడ నదిగా మారింది, పరమ పవిత్రమైన నదిగా మారిందని ఈ విషయాలే మాట్లాడుకుంటూ రాత్రి గడిపారు, నిద్రపోయారు. తెల్లవారు లేచిన తర్వాత సంధ్యావందనాది క్రియలన్నీ పూర్తయ్యాక శోణా నది అక్కడక్కడ కొంచెం కొంచెం ఎండిపోయిందట. వీళ్ళు ఇంకా కాస్త ముందుకెళ్ళేసరికి దాటడం సులువే, దానికి పడవక్కర్లా. కానీ ఎలా దాటతాం, ఎక్కడి నుంచి దాటాలంటే మునులంతా ఈ ప్రాంతానికి తరచూ వస్తున్న వాళ్లే, వాళ్ళకి తెలుసు ఎట్లా నది దాటాలో. వాళ్ళని అనుసరించి వెళ్దామని విశ్వామిత్రుడు రామలక్ష్మణులు తమతో పాటు వచ్చిన మునులని అనుసరిస్తూ అనేక వనాల్ని దాటుతూ మధ్యాహ్నం గంగా నదీ తీరానికి చేరుకున్నారట. ఇంతకుముందు కూడా మనకి గంగ ప్రస్తావన వచ్చింది. సరయూ నది గంగా నది కలుస్తున్నాయి, సంగమిస్తున్నాయని. ఈ పూర్తిగా గంగా ప్రవాహాన్నే వీళ్ళు చేరుకున్నారనమాట. పవిత్ర గంగా నదిలో స్నానాదులు ఆచరించారు. ఆ పరవళ్ళు తొక్కుతున్న గంగను చూస్తే ఎంత ఉత్సాహం, ఎంతో సంతోషం కలిగినాయట. పరమ పవిత్రమైన గంగానది దర్శనం మనకి పూర్వజన్మ సుకృతం వల్ల లభించిందని మునులు అందరూ పొంగిపోయారు. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ కొత్తగానే ఉంటాయన్నమాట. ఆ నదీ దర్శనాలు ప్రతిసారి కొత్తగా సంతోషంగానే అనిపిస్తుంది. అయితే అక్కడ అగ్నిహోత్రము అవి చేసుకున్న తర్వాత ఈయన అడిగాడు శ్రీరాముడు, గంగానది పరమ పవిత్రమైందని నాకు తెలుసు గురుదేవా, అయితే గంగని త్రిపథగామిని అంటారు. మూడు పథాల్లో నడుస్తుంది గంగ.
త్రిపథగామిని అంటే ఒకటి స్వర్గంలో, రెండోది భూలోకంలో, మూడోది పాతాళ లోకంలో. ఎలా గంగ ఇట్లా త్రిపథగామిని అయ్యింది? ఇక్కడ పరవళ్ళు తొక్కుతున్న గంగ స్వర్గానికి ఎట్లా వెళ్ళింది, పాతాళానికి ఎలా దిగింది అని అడిగారు. అడిగేసరికల్లా అప్పుడు విశ్వామిత్రుడు చెప్తున్నారనమాట. హిమవంతుడనే పర్వతరాజున్నాడు. ఈయనకి మేరు పర్వతం యొక్క కుమార్తె అయినటువంటి మనోరమాదేవి ఆయనకి భార్య. ఈయన అధీనంలో ఎన్నో ధాతువులు, తర్వాత ఎన్నో మూలికలు ఉన్నాయి, ఔషధాలకి నిధి ఈ హిమవత్ పర్వతం. అయితే ఈయనకి ఈ హిమవంతుని భార్య అయిన మనోరమాదేవి వల్ల ఇద్దరు కుమార్తెలు కలిగారట. పెద్ద ఆమె గంగా, రెండో ఆవిడ ఉమ. గంగా ఉమ. అయితే దేవతలందరూ ఈ గంగాదేవిని తమకివ్వమని ప్రార్థించారట. గంగా నది గంగా నదిగా జన్మించింది. అందుకని ఈ పరమ పవిత్రమైన అపురూప సౌందర్య రాశి అయినటువంటి గంగని తమకివ్వమని, తమ దగ్గర ఉంచుకుంటామని ఈయన ప్రార్థించారు. ప్రార్థించేసరికల్లా సరే వాళ్ళు ఏం చేశారు, దేవతలు ఈ గంగని తీసుకెళ్ళిపోయి మూడు మార్గాల్లో తీసు తీసుకెళ్ళి స్వర్గంలో అట్టు పెట్టుకున్నారు. మూడు మార్గాలు కదా, ఒక మార్గంలోనే దేవలోకంలోకి ఈ రకంగా వెళ్ళింది. ఆ తర్వాత ఆ విధంగా ఈ దేవ భూలోకంలో హిమవంతునికి జన్మించినటువంటి గంగ సురగంగ అయ్యింది. అయితే హిమవంతుని రెండో కుమార్తె ఉమాదేవి, ఆవిడ ఉగ్రమైన తపస్సుని ఆచరించి ఈ పరమేశ్వరుణ్ణి వివాహమాడింది. అయితే రాముడు అడుగుతున్నాడు అనమాట, మరి ఇప్పుడు గంగని పైకి తీసుకెళ్లారు, బాగుంది, భూలోకంలో పుట్టినవాడిని, మరి మూడో మార్గానికి ఆవిడ ఎలా అవలంబించింది? త్రిపథగామిని కదా, ఎలా వెళ్ళింది? మూడు లోకాల్లోనూ పరమ పవిత్రంగా భావించబడ్డానికి గంగ ఆమె ఎలాంటి పుణ్యకర్మలు చేసింది? ఇప్పుడు ఒకసారి ప్రఖ్యాతి వహించాలంటే ఏదైనా ఒక పుణ్యకర్మ ఆచరించాలి, ఏదైనా ఒక గొప్పతనం ఉండాలి. ఆమె ఇక్కడ పుట్టింది, వాళ్ళు పైకి తీసుకెళ్లారు, ఇలాంటి గొప్పతనం ఆవిడకి ఎలా వచ్చింది అని అడిగేసరికల్లా అప్పుడు చెప్తున్నారనమాట. ఈ మహాతపస్శాలి జ్ఞానస్వరూపుడైన పరమేశ్వరుడు ఉమాదేవిని వివాహం చేసుకున్నాడు. అయితే వీళ్ళిద్దరూ నూరు దివ్య సంవత్సరాలు కలిసి కాపురం చేస్తూ కలిసి ఏకాంతంగా తిరుగుతూ ఉండేవారు. కానీ వారికి సంతానం కలగలేదట. అయితే దేవతలందరూ ఏమని భావించారంటే, ఇంత శక్తిశాలి అయినటువంటి పరమేశ్వరుని తేజస్సుని ఎవరు భరించలేరు, రేతస్సు కనుక ఎక్కడైనా పతనమైతే ఎవరూ సహించలేరు. కాబట్టి ఏమని అడిగారు, నీ తేజస్సును నీలోనే నిలుపుకో, దాన్ని సహించలేవు లోకాలు అని బతిమలాడారు. బతిమాలేసరికల్లా ఈయన ఏమన్నాడు, ఒప్పుకున్నాడు, అలాగే నా తేజస్సుని నాలోనే ఉంచుకుంటాను, కానీ స్వస్థానం నుంచి ఆల్రెడీ ముందే కదిలిన రేతస్సుని ఎవరు భరిస్తారు, రేతస్సు పతనం అవడానికి సిద్ధంగా ఉన్న రేతస్సుని ఎవరు భరిస్తారని అడిగేసరికల్లా వీళ్ళు ఏమన్నారు, అయితే ఒక పని చేయండి, చలించిన రేతస్సుని భూదేవి భరించగలదు, ఆమె మీద వదిలిపెట్టేయండి అని చెప్పారు. చెప్పేసరికల్లా బ్రహ్మ పరమేశ్వరుడు తన తేజస్సుని భూమి మీద విడిచిపెట్టాడు. ఈ తేజస్సు అడవులు పర్వతాలు అంతా ప్రవహిస్తూ భూమండలం అంతా నిండిపోయింది.
భూమి వల్ల కాలేదు, ఉడికిపోతోంది ఆ వేడి తట్టుకోలేక, ఆ శక్తిని తట్టుకోలేక. దాంతో అది ఏడవ దుఃఖించడం మొదలుపెట్టింది. భూమండలం అంతా వ్యాపించేస్తుంది. భూమి దుఃఖించినా దుఃఖించకపోయినా దేవతలు బెదిరిపోయారు, ఈ భూమండలం అంతా వ్యాపించేస్తుంది. దాంతో అగ్నిని ప్రార్థించారు. అగ్నిని ఏమన్నారంటే, నువ్వు ఏదో ఒకటి చెయ్యి ఈ తేజస్సుని చే ఏర్పాటు చేయటానికి అనగానే అగ్ని ఏం చేశాడు, వాయువుతో కలిసి ఆ తేజస్సులోకి ప్రవేశించాడట. ప్రవేశించేసి దాన్ని ఘనీభవింపజేశాడు, ఒక ముద్దలాగా అయిపోయేలాగా చేశాడు, అటు ఇటు ప్రసరించనివ్వకుండా. దాంతో ఆ ప్రాంతంలో తెల్లని పర్వతం, శ్వేత పర్వతంలాగా ఏర్పడిందట. ఈ శ్వేత పర్వత ప్రాంతంలోనే ఈ అగ్ని ఆదిత్యులతోటి, అంటే సూర్యుడు మరియు అగ్నులతోటి సమానంగా మెరిసిపోయేటువంటి శరవణము ఉద్భవించింది. అంటే ఒక రెల్లు పొదలు పుట్టినాయట ఈ తెల్ల పర్వతం మీద, శ్వేత పర్వతం మీద. ఆ తర్వాత అక్కడే అగ్ని వల్ల కుమారస్వామి జన్మించాడు. శరవణంలోనే కుమారస్వామి జన్మించి అతని కృత్తికల చేత పెంచబడ్డాడు. ఈ పరమేశ్వరుని తేజస్సుని అగ్ని భరించడం వల్ల అగ్ని సంభవుడని, కృత్తికలతో పెంచబడటం వల్ల కార్తికేయుడని కుమారస్వామి పిలువబడ్డాడు. దేవతలంతా ఉమామహేశ్వరులని అనేక విధాలుగా స్తుతించారు. కానీ ఇలా జరిగేటప్పుడు ఈ మొత్తం క్రియలో ఉమాదేవి విపరీతమైన కోపం వచ్చేసింది ఆవిడికి. నేను ధరించవలసిన గర్భాన్ని మీ వల్ల ఇలా పతనమైపోయింది, ఈ కుమారుడు నా యందు జన్మించవలసిన వాడు మీ వల్ల ఇలా జరిగింది కాబట్టి మీకెవ్వరికీ మీ భార్యల ద్వారా సంతానం ఉండదని శపించిందట. కోపం తట్టుకోలేక అక్కడి నుంచి భూదేవిని భూదేవిని కూడా శపించింది. నీకు ఇన్ని రూపాలున్నాయి, నీకు అనేక రూపాలున్నాయి, నువ్వేం చేయొచ్చు? భూమి భూమిగా ఉండకుండా నా కొడుకుని పెంచడానికి పుట్టించడానికి సిద్ధపడ్డావు కాబట్టి నీకు వేవేల భర్తలుంటారు, వేవేల భర్తలుంటారు. నీకు పుట్టిన ఏ కుమారుడు నిన్ను సంతోషపెట్టడు. ఎలా నా కుమారుడు నన్ను సంతోషపెట్టలేదు, నాకెట్లా కుమారుడు అంటే పుత్రోదయం నన్ను సంతోషపెట్టలేదు, నా పుత్రుణ్ణి నువ్వు తీసుకున్నావు కాబట్టి నీ కుమారులు ఎవ్వరూ నిన్ను సంతోషపెట్టరు అని శపించింది కోపంతో అనమాట. అయితే ఇప్పుడు భూదేవికి వేవేల భర్తలు ఉండటం ఎలాగానే చూద్దాం. భూమి వేరువేరు భాగాలుగా పాలింపబడుతుంది. పాలించిన ప్రతి రాజుని భూభర్త, భూమిపతి, భూపతి అంటారు. ఆ ప్రాంతాన్ని ఎవడైతే పాలిస్తాడో అతడు ఆ ప్రాంతానికి భర్త అవుతాడు. భూదేవికి వేవేల భర్తలు పాపం. నా విష్ణు పృథివీపతి అంటారు. ప్రతి పృథివీపతే విష్ణు అవతారమే. ఎవరైతే రాజ్యాన్ని పాలిస్తాడో వాడు విష్ణు అవతారము, విష్ణువంశం ఉంటుంది వాడిలో అని చెప్పి భూదేవి విష్ణువు యొక్క భార్య అని కొన్ని చోట్ల చెప్పబడింది. దానికి సరే సమ అంటే సమన్వయం చేయటం కోసము ఎక్కడో ఒక చోట దీన్ని సమన్వయం చేయాలి కదా. రాజైన ప్రతివాడు విష్ణువంశ సంభూతుడే కాబట్టి భూదేవిని ఆ రకంగా సంతృప్తి పరిచారు. కానీ భూమి మీద పుట్టిన ప్రతి వాడు భూమిని పాడు చేసేందుకే ఉంటాడు.
తవ్వనిదే మొక్కైనా పెట్టలేము ఇక్కడ, తవ్వనిదే బంగారం వజ్రాలు ఏవీ దొరకవు. ప్రతివాడు అంటే భూమికి కుమారులుగా ఈ మట్టిలో పుట్టిన ప్రతివాడు ఆమెను బాధ పెడుతూనే ఉంటాడు. ఆ రకంగా ఉమాదేవి శాపం ఇలా వచ్చేసిందనమాట. దాంతో ఈ దేవతలందరూ చేష్టలు దక్కి నిలబడేసరికల్లా పరమేశ్వరుడు తన భార్యను తీసుకుని మళ్ళీ తపస్సు కోసం వెళ్ళిపోయాడట. అయితే ఇంకా ఉంది కథ, ఇక్కడితోటి అయిపోలేదు. ఈ కథకి కొంత కొంత ముందుకి కూడా ప్రవర్తిస్తుంది. పూర్వం దేవతలకి ఋషులకి మహేశ్వరుడే సేనాధిపతిగా ఉండేవాడు. అయితే ఈ దేవతలు ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఉమాదేవితో కలిసి హిమాలయాల్లోకి తపస్సుకి వెళ్ళిపోయాడు. ఆయన సేనాధిపత్యాలు అవి వహించేలాగా లేడు. దాంతో దేవతలందరూ బ్రహ్మదేవుడిని అడిగారు, మాకు ఎవరైనా ఒక సమర్థుడైన సైన్యాధిపతిని ఇవ్వండి. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన భార్యకు కోపం వచ్చింది, ఆవిడని సమాధానపరచుకోవడానికి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు మేమేం చేయాలి అని అడిగేసరికల్లా దేవ ఈయన అన్నారు బ్రహ్మదేవుడు, ఉమాదేవి శాపం వల్ల మీకు ఎవ్వరికీ సంతానం కలగదు, ఆమె శాపానికి తిరుగులేదు, ఇది తథ్యం. కాబట్టి ఒక పని చేయండి, ఆకాశంలో గంగానది ఉన్నది కదా, ఈ అగ్నిదేవుడి యందు శివభగవానుని తేజస్సు అంతా నిండి ఉంది. ఎక్కడ ఉంది అది? శ్వేతపర్వత రూపంలో ఉంది. అగ్నిదేవుడు అందులో ఆయన భరించాడు ఆ తేజస్సుని. కాబట్టి మీరేం చేస్తారంటే అగ్నిదేవుని ప్రార్థించండి, అగ్నిదేవుని వలన గంగ యందు ఒక కుమారుణ్ణి కనిపించండి, ఒక కుమారుణ్ణి పొందండి, అతడు మీకు సైన్యాధిపతి అవుతాడని చెప్పారు. చెప్పేసరికల్లా దీనికి ఏం చేశారు, పైగా హిమవంతుని ప్రథమ పుత్రిక కాబట్టి గంగానది ఈ ప్రయత్నానికి ఒప్పుకుంటుంది గంగాదేవి. తన అక్కయ్యే కాబట్టి ఉమాదేవికి అట్టే కోపం రాదు. భూదేవిని శపించినట్టుగా గంగానది మీద శపిస్తుంది ఆవిడేమో అని భయపడాల్సిన పని లేదు. ఆమె తన చెల్లెలి యొక్క సంతానం కాబట్టి ఆమె తీసుకోవడానికి ఇష్టపడుతుంది అని చెప్పేసరికల్లా సరే వీళ్ళు ఏం చేశారు, పైగా ఈ శివభగవానుని తేజస్సు ఇన్ని రకాల రూపాంతరాలు చెంది ఉంది, ఈ గంగానది భరించడం వల్ల సాధ అంటే మాతృస్వామ్యం ఒకటి ఉంది కదా, మాతృ మాతృదేవత సామ్యం ఒకటి ఉంది, తల్లి యొక్క అక్కగారే కాబట్టి మంచి సమర్థుడైన కుమారుడు జన్మిస్తాడు, బలశాలి, అతన్ని తీసుకెళ్ళండి అని. సరే బాగానే ఉంది. వీళ్ళంతా ఏం చేశారు, అగ్నిదేవుణ్ణి ప్రార్థించారు. అయ్యా నీ యందు శివ తేజస్సు ఉంది కదా, నువ్వు హిమవంతుని పుత్రిక అయినటువంటి గంగాదేవి యందు ఈ తేజస్సుని నిలుపు, ఆ పుట్టే కుమారుడు మాకు సైన్యాధిపతి అవుతాడని బతిమలాడారు. అయ్యన వెళ్ళి అగ్నిదేవుడు వెళ్ళి గంగానదికి చెప్పాడు, దేవతల కోసం నువ్వు గర్భాన్ని ధరించాలమ్మా, నువ్వు మా మనుష్య రూపం అంటే స్త్రీ రూపం దాలిస్తే ఈ తేజస్సును నీ యందు ఉంచుతాను అని. దాంతో గంగానది ఏం చేసింది, ఒక చక్కటి సౌందర్యవంతమైన యువతిగా రూపొందింది. రూపొందగానే గంగ ఈ అగ్నిదేవుడు ఆమెను నిలువెల్లా ఆక్రమించి ఆమె శరీరంలోకి ఈ రేతస్సుని వదిలిపెట్టేశాడు, తేజస్సుని, శివతేజాన్ని. ఎప్పుడైతే ఈ శివతేజం గంగలోకి ప్రవేశించిందో ఆవిడ భరించలేకపోయింది. నా వల్ల కావటం లేదంది, అమ్మో మండిపోతున్నాయి అవయవాలు, నా వల్ల కావట్లేదు, ఇంత ఉగ్రతని నేను తట్టుకోలేను, శివ తేజస్సుతో పాటు నీ తేజస్సు కూడా తోర తోడైంది అగ్నిదేవ, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలేసే, నేను పని చేయలేనని ఆవిడ బాగా గట్టిగా అరిచి కేకలు పెట్టేసింది. దాంతో అగ్ని భగవానుడు ఏమన్నాడు, అమ్మా ఇంత ప్రయత్నం చేశాం, హిమోత్పర్వత ప్రాంతాల మీద ఉన్నాం, ఓ పని చేయి, కొంత తేజస్సుని చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వదిలిపెట్టేసి చుట్టూ శరీరం అంతా ఆక్రమించి ఉంది కదా, శరీరం అంతా ఉన్నదాన్ని విదిలించేసి అది బయటికి వెళ్ళిపోతుంది, గర్భంలో ఉన్నది కుమారుడు అవుతాడని చెప్పాడు. చెప్పేసరికల్లా గంగా నది వదిలిపెట్టినటువంటి ఈ రేతస్సు చేతుల్లో అక్కడ అంటే మిగిలిన శరీర భాగాల్లో ఉన్న తేజస్ అంతా కూడా ఒక్కొక్క చోట పడి ఒక్కొక్క రూపాన్ని దాల్చిందట. అట్లా విదల్చబడిందే ఆ తేజస్సు. అందులో ఉన్న మంగళకరమైన విషయమేమో అంటే జీవమేమో బంగారము వెండి ధాతువులుగా, ఆ రేతస్సులో ఉన్న క్షారమేమో ఇనుము రాగిగా, అందులో ఉన్న మలమేమో తగరము మరియు సీసంగా మారింది. ఇన్ని రకాల ధాతువులు కూడా ఈ శివరేతస్సు వల్లే, శివుని తేజస్సు గంగానదిలో ప్రవేశించడం వల్ల వచ్చినవి అన్నమాట. ఇది అయిన తర్వాత ఈమె గర్భంలోంచి ఆ శిశు ఆ తేజస్సు కూడా బయటికి వచ్చేసింది. ఈ విడిచే సర్కల గర్భం నుంచి బయటపడే సర్కల అంటే మిగిలిన భాగాల నుంచి బయటకు వచ్చినవేమో ధాతువులైనాయి, గర్భంలో నుంచి చ్యుతి పొందినటువంటి భాగమేమో కుమారుడుగా ఉద్భవించిందనమాట. అది ఎలా వెళ్ళింది? ఈ శ్వేతపర్వతం మీద మొలిచి ఉంది కదా శరవణం, అందులోకి వెళ్ళిపోయింది. వెళ్ళంగానే ఈ శరవణం అంతా కూడా బంగారు వనంగా మారిపోయిందట. అందులో ఉన్న మొత్తం మొక్కలు మోళ్ళు అన్నీ కూడా బంగారు మయాలైపోయినాయి. ఆ బంగారపు దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ గడ్డి గాదం మొక్కలు చెట్లు సమస్తము బంగారమేనమాట. అట్లా గంగా గర్భం నుంచి చ్యుతిని పొందినటువంటి అంటే స్రావాన్ని పొందినటువంటి శివతేజస్సు కుమారునిగా రూపొందుకుంది. ఆ శరవణంలోనే మనకి శరవణ సంభవుడైనటువంటి కుమారస్వామి జన్మించాడు. అయితే అక్కడ ఉన్న కృత్తికలు ఈ శివకుమారుణ్ణి వాళ్ళు పాలించి పోషించారు. దేవతల అనుగ్రహం వల్ల కృత్తికలు ఆరుగురు ఈ కుమారుడి పిల్లవాడికి తల్లులయ్యి వాళ్ళ తమ క్షీరంతో ఈ పిల్లాన్ని పెంచారట. చిన్న బాలకుడుగా ఉండగానే అతన్ని వీళ్ళు సైన్యాధ్యక్షుడుగా స్వీకరించారు దేవతలంతా. ఆయన చిన్న బాలకుడుగానే ఉంటాడని, పెద్దవాడు కాలేదని కొన్ని కథల్లో చెప్పబడుతుంది. రామాయణంలో అయితే ఇట్లా చెప్పారనమాట. కృత్తికలు పాలిచ్చి పెంచారు కాబట్టి కార్తికేయుడని, శరవణంలో పుట్టాడు వాడు కాబట్టి శరవణ సంభవుడని ఇన్ని రకాల పేర్లు వచ్చినాయన్నమాట. తర్వాత దేవతలంతా గంగకు అవతరించిన పుత్రుణ్ణి సైన్యాధిపతిగా అభిషేకించి తమ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. ఈ విధంగా గంగ యొక్క చరిత్ర, గంగ నుంచి పుట్టినటువంటి శివకుమారుని చరిత్ర కూడా రాములకి రాముల వారికి లక్ష్మణ స్వామికి చెప్పబడింది. తర్వాత కథని రేపటి భాగంలో మళ్ళీ తెలుసుకుందాం. నమస్కారం.